పాకిస్తాన్ థింక్ ట్యాంక్, ఇందులో ఒక యుద్ధ నిపుణురాలు డాక్టర్ అటియా అలీ కాజ్మీ అంటారు. ఈవిడ ఒక ఆర్టికల్ రాశారు. సో ఇందులో ఈవిడ ఏమిటి మాట్లాడుతున్నారు అంటే, చూడండి, రెండు వేల ఇరవై రెండు మార్చి తొమ్మిదవ తారీఖు రాత్రి ఏడు గంటలకు భారతదేశం వైపు నుంచి ఒక బ్రహ్మోస్ మిజైల్ నేరుగా పాకిస్తాన్లో ఉండే మియా చన్ను అనబడే ఒక గ్రామం ఇక్కడికి వచ్చి పడింది. సో ఇది యాక్సిడెంటల్గా ఫైర్ అయ్యింది అని చెప్పి భారతదేశం చెప్పింది. ఒక ఇన్వెస్టిగేషన్ కూడా వాళ్ళు చేశారు. సో దీన్ని ఎలా అంటారు అంటే, ఇప్పుడు చాలామందికి యువకులకు తెలియదు, భారతదేశంలో ఉండే Indian army, navy, air force tri services అంటాం. సో ఈ ట్రై సర్వీసెస్ యొక్క సుప్రీం కమాండర్, సుప్రీం లీడర్ ఎవరు అంటే మన దేశం యొక్క రాష్ట్రపతి. సో దీన్నే ప్రెసిడెంట్స్ ప్లెజర్ని అంటారు. అంటే ఎలా నియమించాలి, ఎప్పుడు నియమించాలి అనే నిర్ణయాలు, అలాగే ఒక అధికారి, ఒక కమాండర్ ఇతని యొక్క తీరుతెన్నులు కరెక్ట్గా లేదు అన్నప్పుడు అతన్ని తీసివేసే అధికారము కూడా మన రాష్ట్రపతికి ఉంటుంది. అలాగా ఈ బ్రహ్మోస్ ఫైర్ అయింది చూసారా, యాక్సిడెంటల్గా ఫైర్ అయింది అని అన్నారు. సో ఇందులో ముగ్గురు ఆఫీసర్స్, సో వీళ్ళ యొక్క పొరపాటు వల్లే ఇది వెళ్ళి పాకిస్తాన్లో పడింది. నూట ఇరవై నాలుగు కిలోమీటర్లు మీకు శరవేగములో బ్రహ్మోస్ వెళ్ళి శత్రుదేశంలో పడితే ఇది ఎంత ప్రమాదం, అంటే ఎంత పెద్ద యుద్ధము వచ్చే అవకాశం. ఈ పొరపాటు మీరు చేశారు కాబట్టి మిమ్మల్ని అంటే ప్రెసిడెంట్స్ డిస్ప్లెజర్ అంటారు. సో అలాగా ఈ అధికారంతో అంటే రేరెస్ట్ రేర్ కేసెస్లో మాత్రమే ఇలాంటి ఒక డిసిషన్ అనేది మన రాష్ట్రపతి తీసుకుంటారండి. ముగ్గురిని కూడా అంటే ఎవరైతే ఈ యాక్సిడెంట్లో పాలు పంచుకున్నారో వాళ్ళని ఫైర్ చేశారు. కానీ ఇందులో ఒక అధికారి ఏం చేశారంటే నేరుగా ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళి బ్రహ్మోస్ అక్కడ సిద్ధముగా ఉందండి, లాంచ్ అవ్వడానికి సిద్ధముగా ఉన్నప్పుడు మేము దాన్ని ఆపలేము, దానికి అది ఫైర్ అయిపోయింది, మా తప్పు లేదు అని చెప్పి ఈయన ఆర్గ్యూ చేశాడు. సరిగ్గా ఇవాళ డాక్టర్ అటియా ఇదే మాట్లాడుతున్నారు. ఆవిడేమంటున్నారు అంటే, ఏమండి ఇదేమన్నా దీపావళి బొమ్మ, దీపావళి రాకెట్టా సడన్గా ఫైర్ అవ్వడానికి? ప్రపంచంలో అత్యధిక వేగంతో ప్రయాణించగలిగే ఒక సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్, అలాంటిది మీకు సడన్గా ఎలా ఫైర్ అవుతుంది? ఫైర్ అవ్వడము కాదండి, దీనికి ఒక కోడింగ్ ఉంటుంది. మీరు కోడ్ ఎంటర్ చేయాలి, తర్వాత కమాండ్ లెవెల్ నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ రావాలి, ఎక్కడ ఇది మొదలవుతుంది, ఎక్కడ తన డెస్టినేషన్ ఇది రీచ్ అవ్వాలి, టార్గెట్ని ఎలా అటాక్ చేయాలి, ఇదంతా ముందే డిఫైన్ అయ్యి ఉంటుంది. సడన్గా ఏదో బటన్ నొక్కేసాము, నేరుగా ఇది వెళ్ళి పాకిస్తాన్లో పడింది అంటే కాదు కదా. అంటే మన ఎయిర్ ఫోర్స్ అధికారి మాట్లాడే భాష, డాక్టర్ అటియా కాజ్మీ మాట్లాడే భాష ఒకలాగే ఉండడంతో ఇవాళ ప్రపంచమంతా ఏం మాట్లాడుతుంది? భారత్ పనిగట్టుకొని పనిగట్టుకొని పాకిస్తాన్ మీద వీళ్ళు బ్రహ్మోస్ వాడారు. ఎందుకండి వాడతాం? మనకేమైనా సరదానా? ఒక్క బ్రహ్మోస్ని వాడాలి అంటే ఏకంగా వంద కోట్లు వంద కోట్లు డబ్బుని మనం ఎందుకు వేస్ట్ చేస్తాము? మోరోవర్ ఇందులో ఎటువంటి వార్ హెడ్ కూడా లేదు. అంటే ఇవన్నీ ఏంటంటే సెల్లోస్ ద్వారా, ఒక వాహనము ద్వారా ఆపరేట్ చేయగలరండి. ఇవాళ పాకిస్తాన్ వైపు మీరు ఒక వంద బ్రహ్మోస్ని పెట్టారు, సడన్గా చైనా వైపు యుద్ధము వచ్చింది, ఈ వెహికల్స్ నేరుగా మీరు చైనా వైపు తీసుకెళ్ళగలరు. అంటే మీకు వాహనాలతో వీటిని మూవ్ చేయగలరు. ఇలాగా ఒక దగ్గర బ్రహ్మోస్ని మనం ఉంచమండి. ఒక దగ్గర అరుణాచల్ ప్రదేశ్ అంటాము, ఇంకొకసారి సిక్కిం అంటాము, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పాకిస్తాన్ సరిహద్దులు ఇలా మారుస్తూనే ఉంటాం. ఇక్కడ ఏంటంటే క్రిటికల్ ఇన్ఫర్మేషన్, మీకు బ్రహ్మోస్ మిజైల్ ఉంటుంది, మధ్యలో కాంబాక్ట్ కనెక్టర్స్ అంటారు, జంక్షన్ బాక్స్ అంటారు, బ్రహ్మోస్ లాంచర్ అంటే రాకెట్ వేరు, రాకెట్ లాంచర్ వేరు, మధ్యలో ఒక జంక్షన్ బాక్స్ ఉంటుంది, కాంబాక్ట్ కనెక్టర్స్ అని అంటారు. సో వీటిని వేరు వేరుగానే మనం ఉంచుతాము, కలిపి ఉంచము. ఎప్పుడు ఉంచుతాము? శత్రు దేశం నుంచి ఒక మిజైల్ మీ మీదకి వస్తుంది, అప్పుడు ఆటోమేటిక్గా మనం ఈ లాంచర్ని బ్రహ్మోస్ని కలిపి మనము ఒక జంక్షన్ బాక్స్లో ఉంచుతాం. ఈ జంక్షన్ బాక్స్ ద్వారానే మనము బ్రహ్మోస్ని వాడతాం. ఇంకొక సిచ్యువేషన్లో ఏంటంటే ఆటోమేటిక్గా ఇది యాక్టివేట్ అయిపోతుంది. ఎప్పుడు? శత్రువు తన రాకెట్ని వాడినప్పుడు దీని యొక్క రాడార్ గమనించి ఇది వెళ్ళి అటాక్ చేస్తుంది. ఈ పరిస్థితిలో ఇలాంటి సిచ్యువేషనే అక్కడ లేదు. పాకిస్తాన్ వైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, వాళ్లే మన మీద దాడులు చేయాల అనుకోలేదు. అలాగే మనము ఈ జంక్షన్ బాక్స్ని, బ్రహ్మోస్ని, బ్రహ్మోస్ లాంచర్ని ఒక దగ్గర ఎందుకు పెడతాం? అంటే మనము లైవ్గా ఎందుకు ఉంచుతాం, యాక్టివ్గా ఎందుకు ఉంచుతాం? ఉంచము కదా. మరి ఇలా ఎందుకు భారత్ యొక్క ఎయిర్ ఫోర్స్ చేసింది? ఇది పాకిస్తాన్ యుద్ధ నిపుణులు అడిగే ప్రశ్న. సో దీనికి ఏంటంటే వాళ్ళు చెప్పే డెలిబరేట్గా చేశారు. మీరు ఇది ఎలా చెప్పాలంటే జనవరి రెండు వేల ఇరవై రెండు ఫిలిప్పైన్స్తో మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ అమెరికన్ డాలర్స్ డీల్ని మనం కుదుర్చుకున్నాం. మరి వాళ్ళు అడుగుతారు కదా, బ్రహ్మోస్ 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 మా బ్రహ్మాస్త్రము అంటున్నారు, దీని పనితనాన్ని మేము ఎలా చూడడము? అంటే మీరు ఇంటర్నల్గా డొమెస్టికల్గా మీరు టెస్ట్ చేయొచ్చు, కానీ శత్రు దేశం నుంచి ఒక మిజైల్ వచ్చింది, ఒక రాకెట్ వస్తుంది, అప్పుడు బ్రహ్మోస్ యొక్క పనితనం ఏంటి? ఎందుకంటే ఇది యాంటీ షిప్ మిజైల్గానే వీళ్ళు తయారు చేశారండి. సో దీని టెస్టింగ్ ఏమిటి అని అన్నప్పుడు భారత్ ఏం చేసింది, పాకిస్తాన్ మీద వాడి చూద్దాము అంటే ఇది వీళ్ళు చెప్తున్న మీకు థియరీ.
కాన్స్పిరన్సీ థియరీ అనాలి, దీనికి ఎటువంటి ఆధారాలు లేవు. వీళ్ళు ఒక ఆర్టికల్ రాస్తున్నారు, ఆయన ఏం చేశాడు, మీకు అఫిడవిట్ ఇచ్చాడు. అంటే ఢిల్లీ హైకోర్టులో ఒక అఫిడవిట్ ఇచ్చి మా తప్పులు ఏమీ లేవు, మమ్మల్ని శిక్షిస్తున్నారు, ఇది మా కుటుంబానికి అవమానము, మేము తరతరాలుగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసము ఎన్నో సేవలు చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు ఆలోచించారనుకోండి, భారత్ ఒకవేళ ఇలాగే చేసిందనుకోండి, బ్రహ్మోస్ టెస్టింగ్ ఒకటి, పాకిస్తాన్ యొక్క కెపాసిటీ అంటే వాళ్ళ దగ్గర ఉండే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎలా పనిచేస్తున్నాయి చెక్ చేశాము, ఏవి కూడా పనిచేయడం లేదు. అంటే బ్రహ్మోస్ని మీరు వాడారు అంటే లాంచ్ చేసిన తరువాత బ్రహ్మోస్ని ఆపే పరికరము అనేది పాకిస్తాన్ వద్ద లేదు. ఒకవేళ అంటే ఇందులో ఇంకొక థియరీ అండి, ఒకవేళ పాకిస్తాన్ వాళ్ళు ఆహా మా మీద నువ్వు బ్రహ్మోస్ వాడేవా, మేము కూడా మా మిజైళ్లను వాడతామని చెప్పి మన మీద దాడులు చేశారనుకోండి, మీకు ఉన్న గ్రేటెస్ట్ ఆప్షన్ ఏమిటి? S four hundred. Already Pakistan సరిహద్దుల్లో పర్ఫెక్ట్గా లాంచ్ చేయడానికి రేడార్స్, జంక్షన్ బాక్సులు, launch connectors, combat connectors, everything is ready. S four hundred సిద్ధముగా ఉంది. ఇవాళ పాకిస్తాన్ నుంచి ఒక మిజైల్ వచ్చింది, డైరెక్ట్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ యాక్టివేట్ అయిపోతుంది. అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క పనితనము, బ్రహ్మోస్ యొక్క పనితనము, పాకిస్తాన్ యొక్క వీక్నెస్, చైనా వాడి యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. సో ఈ బలహీనతను మనం గమనించడానికే ఈ పని చేశాము. ఈరోజు వార్తలు ఏంటండి, ఆకాశ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ప్రపంచంలో ఒకే ఒక దేశము భారత్. అట్ ఏ టైము నాలుగు టార్గెట్స్ ఆకాశం మీద నుంచి వస్తూ ఉంటే ఇది మీకు ధ్వంసము చేసే కెపాసిటీ. ఎవరు లైవ్ డెమో ఇప్పటి వరకు ఇచ్చింది లేదండి. ఒకే టైంలో నాలుగు టార్గెట్స్ని డెస్ట్రాయ్ చేయగలిగే ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గర ఉంది. అంటే దీన్ని ఐరన్ డోమ్తో సమానంగా ఇవాళ ప్రపంచం మాట్లాడుతుంది. అర్మీనియా వాళ్ళకి ఇచ్చాము, ఇవాళ ఈజిప్ట్తో ఆల్మోస్ట్ పది రోజుల్లో ఈ డీల్ ఫైనలైజ్ అయిపోతుంది. బ్రెజిల్, అర్జెంటీనా వీళ్ళందరూ కూడా మీకు బ్రహ్మోస్ ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కొనడానికి వాళ్ళు ఉవ్విళ్ళూరుతున్నారు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ దాటిపోయాయి. అంటే భారత్ ఒక్క బ్రహ్మోస్ని పెట్టుకొని పాకిస్తాన్ని టార్గెట్ చేసి, అంటే మన ప్రాథమిక శత్రువు కాబట్టి వాడి మీద మేము బ్రహ్మోస్ వాడతాము, వాడు మమ్మల్ని ఆపలేడు, కావాలంటే మీరు చూసుకోండి, ఫిలిప్పైన్స్ నువ్వు చూసుకో, బ్రెజిల్, అర్జెంటీనా, ఈజిప్ట్ మీరు అందరూ చూడండి అని వీళ్ళకి చూపించడానికే భారత్ ఈ పని చేసింది అని చెప్పి ఈవిడ తన ఆర్టికల్లో క్లియర్ కట్గా రాసింది. మరి మీరు చెప్పండి, నిజంగానే భారత్, ఎందుకంటే ఎంతోమంది మిత్రులు కామెంట్స్లో అప్పుడే రాశారు, ఆ టైంలో నేను వీడియో పెట్టేటప్పుడే ప్రేమ్ గారు ఇది డెలిబరేట్గా మనము చేసాము, మన స్ట్రెంగ్త్ను చూపించడానికి, వాడిని భయపెట్టడానికే ఈ పని చేశామని ఎంతోమంది రాశారు. మరి ఇది వాస్తవమా? ఇండియా పనిగట్టుకొని ఇంత ధైర్యంగా పాకిస్తాన్ని రెచ్చగొట్టిందా? కానీ పాకిస్తాన్ ఏమీ చెయ్యలేకపోయింది కదా. కాబట్టి ఇదంతా కూడా ఈ వివరాలు మీరు కామెంట్స్లో రాయండి. మీ అనాలిసిస్ ఎలా ఉందో కూడా అందరూ తెలుసుకుంటారు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.